UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇప్పుడు jani master అంటే చాలా మందికి భయం ఉందా?
ఉంది.
సో, ఎందుకని భయం? అంటే ఏదో చేస్తారనా? లేకపోతే షూట్‌లకి రానివ్వరు, లేకపోతే మనకిలా ఉండవనా?
jani master ఒక్కడని కాదన్న, సారీ, ఏ పెద్దవాడితో గొడవ పెట్టుకోవాలన్నా ప్రతి ఒక్క చిన్నవాడు భయపడాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎక్కడ రానివ్వడో అని ఒక భయం ఉంది.
హ్మ్.
ఎందుకంటే అందరూ పేరు ఉపయోగించుకుంటారు కదన్న.
అవునవును.
ఇప్పుడు లేకపోతే ఇంతమంది సిమిలర్ కొరియోగ్రాఫర్స్ రారు.
హ్మ్.
అలా అని
సో, ఇప్పటికైతే అతనంటే భయం ఉందంటారు.
ఉంది చాలా మందికి ఉంది.
సో, ఓకే. అంటే కొంతమంది వరకు చూసుకుంటే నాకు లాస్ట్ టైమ్ యూనియన్‌లో మీటింగ్ అయింది. అండ్ టీఎఫ్‌పీసీలో మీటింగ్ అయింది చూసి చాంబర్‌లో, ఫిల్మ్ చాంబర్‌లో. అంటే ఒక వ్యక్తి మీటింగ్‌లు అవుతున్నాయి. తప్పు చేసినప్పుడు పెద్దగా చేస్తున్నారు. తర్వాత ఏమైందంటే అవి ఎక్కడ కనిపించట్లేదు.
కనిపించట్లేదు.
సో, ఈళ్ళకి ఒకవేళ తప్పు చేశారని చెప్తే అంటే ఈ ఇండస్ట్రీలో కావచ్చు, ఈ దీంట్లో తీసేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఉంది కదన్న, ఆల్రెడీ జానీ మాస్టర్ని తీసేసిర్రు, ప్రెసిడెంట్ పదవి నుంచి తొలగించారు కదా ఆల్రెడీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లనే ఇంకొన్ని స్ట్రాంగ్ రూల్స్ వస్తే కూడా బెటర్ అని చెప్పి నేను అనుకుంటున్నాను.
హ్మ్.
ఉన్నాయి రూల్స్ ఉన్నాయి, పేమెంట్స్ ఆపేస్తే తీసేయాలి, కొరియోగ్రాఫర్ని నామినేట్ చేసేసేయాలి, ఉన్నాయి రూల్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే. అండ్ ఇప్పుడే ఆల్రెడీ ఒకటి వచ్చింది. సో, jani master రిమాండ్ రిపోర్ట్‌లో కీలక అంశాలని అత్యాచార ఆరోపణలో జైల్లోకి. సో, అంటే వేటు న్యూస్‌లో వచ్చింది. సో, ఇప్పుడు ఒకసారి నువ్వే చూసుకో. అంటే నువ్వు ఇంత పోరాడుతున్నావు కాబట్టి ఈ గుడ్ న్యూస్ నీకు గుడ్ న్యూస్ అవుద్దేమో అని.
చంచల్గూడ జైల్లో.
సో, ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుందాం.
గుడ్.
ఎందుకంటే సో ఆ!
నేను ఓపెన్ చెప్తున్నా అన్న, గవర్నమెంట్కి ఇలాంటి విషయాలలో
సో, ఇప్పుడేంటంటే వేటు న్యూస్‌లో జస్ట్ ఇప్పుడే అప్‌లోడ్ అయింది. సో, ఆల్రెడీ సెన్సర్ కూడా జైల్లోకి వెళ్ళారని. సో, అయితే jani master అయితే రిమాండ్‌లోకి వెళ్ళారు. ఇప్పుడు నీ టాపిక్ మాట్లాడు, ఏంటి సంగతి?
నేను ఒకటే చెప్తాను, thank you so much అందరికీ.
ఆ!
అంటే ఇది నా వల్లనో లేకపోతే ఎవరి వల్లనో నాకు తెలియదు, కానీ నేను చెప్పిన మాటలు కూడా వెళ్ళినాయి అని చెప్పేసి నేను అనుకున్నా.
హ్మ్.
గవర్నమెంట్ వరకు వెళ్ళినాయి అంట నా మాటలు కూడా.
హ్మ్. హ్మ్.
బట్ నేను ఓపెన్ చెప్తా, ఇప్పటికైనా ఆలోచించండి, యూనియన్ మెంబర్స్ అయినా ఎవరైనా కానీ మారి ఇంకో ముందడుగేయండి ప్లీజ్.
హ్మ్. హ్మ్.
ఇంకో నలుగురు ఐదుగురు డాన్సర్స్ రండి, నేను ఒక్కరిని కాదు, ఇంకో నలుగురు ఐదుగురు డాన్సర్స్ అయినా యూనియన్ నుంచి అయినా, మెయిన్ యూనియన్ నుంచి ఎవరన్నా ఒక్క పర్సన్ వచ్చింది అనుకో యూనియన్ నుంచి మారిపోతుంది అంతా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు jani master వెళ్ళిండు, పర్టికులర్గా వెళ్ళిపోయిండు అనుకో అన్న, ప్రతి ఒక్క కొరియోగ్రాఫర్కి భయం ఉంటుంది, యూనియన్ చరిత్రలో నిలిచిపోతుంది ఈ మాట.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే చాలా పెద్ద మనిషి ఆయన, చిన్న మనిషి కాదు కదా, యూనియన్ చరిత్రలో నిలిచిపోతుంది.
అవునవును. హ్మ్. అంటే jani master అనే ఒక వ్యక్తి నిజంగా చూసుకుంటే, అంటే ఒకవైపున కొరియోగ్రాఫర్ ఎంత ఇదో అవతల పొలిటికల్‌కి కూడా అంతే పవర్ ఉందనే ఒక టాక్ అయితే గట్టిగా ఉంది.
ఉంది,
సో, అంటే అంత అలాంటి వ్యక్తికి కూడా ఏదైనా క్రైమ్ చేస్తే పడతది అని నిరూపించారు ఇది.
శిక్ష పడాలి, నిరూపిస్తురాలు.
అండ్ ఇంకోటి ఏంటంటే మహేష్ అనే ఒక వ్యక్తి వస్తే ఎంతో కొంత కదిలింది. సో, ఇలాంటి మహేష్‌లు వస్తే ఇంకా బాగుంటదేమో కదా!
నేను అదే అంటున్నా అన్న, ప్రతి ఒక్కరు రండి, నేనని కాదు.
ఆ! హ్మ్.
నేను ఓపెన్ చెప్తా. ఇంకోటి చాలామంది అంటున్నారు అవసరమా నీకు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
సో నాకు అవసరమా
కానీ కానీ అవసరమని అర్థమైంది కదా ఇక్కడ ఇది చూస్తే.
<chuckles> అని చెప్పేసి అంటున్నారు కదా.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆలోచించండి, మీకు అనవసరం అని ఎందుకు అనుకుంటున్నారు?
హ్మ్.
Why because అదే ప్లేస్లో మన అక్కో మన చెల్లో ఎవరో ఒకరు ఉంటారు.
హ్మ్.
ఆలోచించి ముందడిగేయండి. ఎందుకంటే ఇప్పుడు అన్న లాస్ట్ ఫ్యూ ఇయర్స్ బ్యాక్ మా అమ్మ సీరియల్స్లలో చేద్దాం అనుకుంది.
హ్మ్.
ఇదే ఇష్యూ మా అమ్మకి జరుగుంటే,
అంతేగా.
నా సొంత అమ్మకి జరుగుంటే.
ఆ!
సో చాలా అన్నీ తీసుకోవాలి, అన్ని శాంపుల్స్గా తీసుకొని ప్రతి ఒక్కరు ముందుకు వస్తే రేపటి రోజు నువ్వు ముందుకు వచ్చినందుకు నీకు కూడా చిన్న ఉంటుంది ఏదన్నా, ఎక్కడో ఒక దగ్గర గుర్తిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అది చెప్తున్నాను.
అండ్ గతంలో ఇంకోటి చూసుకుంటే అంటే ఈ అమ్మాయి విషయం అనేది కొంచెం పక్కన పెడితే, గతంలో సతీష్ మాస్టర్ అనే ఒక సతీష్ డాన్సర్ అనుకుంటా. So, senior dancer.
అవును.
సో, తను కూడా ఇలాగే ఒక కేస్ పెట్టారు. jani master నన్ను వేధిస్తున్నారు. నాకు ఎక్కడ పని లేకుండా చేపిస్తున్నారని యూనియన్‌లో కంప్లెయింట్ ఇచ్చారు. ఇంకో దగ్గర కంప్లెయింట్ ఇచ్చారు. ఇలా ఎన్ని దగ్గరలో కంప్లెయింట్ ఇచ్చినా ఫైనల్‌గా అతనికి ఇంకా న్యాయం జరగలేదు.
జరగదన్న.
బట్ ఇప్పుడు ఒక అమ్మాయి విషయంలో ఒక కంప్లెయింట్ చాలా ఫాస్ట్‌గా వచ్చింది.
నేనేమంటున్నా అన్న, ఇప్పటికీ ఒకవేళ ఆ అమ్మాయిని సైడ్కి తీసుకెళ్ళి అమ్మ నువ్వు కాంప్రమైజ్ అవ్వు, కంప్లైంట్ రిటర్న్ తీసుకో అని చెప్పి ఆ అమ్మాయి తగ్గిందంటే మాత్రం మళ్ళీ ఫ్లాప్ అన్న మొత్తం.
హ్మ్. హ్మ్.
ఓపెన్ చెప్తున్నా.
హ్మ్.
కానీ ఆ అమ్మాయి తగ్గకుండా ఇప్పుడు ఎంతైతే స్ట్రాంగ్నెస్గా నించుందో అదే స్ట్రాంగ్నెస్తో నించోవాలని నేను అనుకుంటున్నాను.
హ్మ్. సో, ఆ సతీష్ మాస్టర్ విషయంలో కావచ్చు, ఇంకొంతమంది విషయంలో అంటే ఇలాంటి చాలా మంది విషయాల్లో జరుగుతాయా?
చాలా జరిగినాయి అన్న, డాన్సర్స్వి చాలా జరిగినాయి.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు మీరైనా టాపిక్ వచ్చిందని మాట్లాడతారు, నేనైనా టాపిక్ వచ్చింది రాదు, ఎందుకు వస్తుంది?
అంటే మా మా వరకు ఇంతవరకు రాలేదు ఏ విషయాలు కూడా.
ఇప్పుడు మీరు ఇప్పుడు యూనియన్లో మీరు నాతో పాటు డాన్సర్ అనుకోండి, మనం ఇద్దరం ఏం ఆలోచిస్తాం, అరే వానికి అట్లా జరుగుతుంది, వాడంతా పోరాడుతుండే ఏమైతలేదు, ఇప్పుడు వస్తున్నా నేను, నాకేం చేస్తారు రా బయల్లో, జరిగిపోతామా జరిగిపోమా అన్న, సేమ్ హ్యాజ్ it is అది.
అంటే హ్మ్. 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 అవును. అంటే ఆడియన్స్‌కి ఎలా అంటే జనాలకి డాన్సర్‌లు సో, ఏదో ఒక 'ఢీ జోడి' అని లేకపోతే ఇంకోటో సమ్ డి అంటే వాళ్ళకంటూ టాలెంట్ చూపించుకుంటూ కొరియోగ్రాఫర్‌లు అవుతున్నారు. సో, సినిమాలు చేసుకుంటున్నారు అనే ఒక స్టేజ్ వరకు మాకు తెలుసు ఆడియన్స్. బట్ అక్కడ ఏం జరుగుతుంది అనేది గత కొన్ని రోజులుగా.
లోపల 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 చాలా పాలిటిక్స్ ఉన్నాయి. ఇంట్లో నుంచి పంపించే ఫ్యామిలీస్ అయినా కానీ నేను ఒకటే చెప్తా అన్న, ఇంట్లో మొగోడైనా ఆడేమైనా యూనియన్ నుంచి ఒక సాంగ్ చేసి వచ్చిన తర్వాత ఇంట్లోకి వచ్చి రాత్రి 2 గంటల వరకు ఏడ్చిన రోజులు ఉన్నాయి డాన్సర్స్.
హ్మ్. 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 ఓకే.
కానీ ఎవరు పట్టించుకోరు, ఇంట్లో వాళ్ళకి మేము చెప్పుకోలేము.
హ్మ్.
Why because చెప్తే వెళ్ళకు, ఫ్యామిలీ ఇంతే అంటది, వెళ్ళకరా అంత స్ట్రగుల్ చూసుకొని ఎందుకు వెళ్ళేది, అమ్మాయి అయితే వెళ్ళకమ్మా భయం అవుతుంది మాకు అని చెప్పేసి అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ మేము ఏది చెప్పకుండా ముందుడికి వెళ్ళి మాది మేము చేస్తుంటే ఇప్పుడు ఇవన్నీ కథలు అవుతున్నాయి.
అవును. హ్మ్. ఓకే మహేష్. అంటే నాకెందుకో నీ మాటలు కొంచెం హానెస్ట్‌గా అనిపిస్తున్నాయి కాబట్టి, నేను కూడా హానెస్ట్‌గా అడుగుతా. ఇప్పుడు ఈ అమ్మాయి ఓకే కేస్ పెట్టిందో లేకపోతే సమ్ ఎక్సో పక్కన పెడితే, కొంతమంది అమ్మాయిలు దేనికైనా రెడీ అని కొంతమంది కూడా ఉన్నారంట.
ఉన్నారు.
సో, అలాంటి వాళ్ళకి మరి ఏం చెప్తావు? ఎందుకంటే అలాంటి వాళ్ళ వల్ల జెన్యూన్‌గా ఉన్న అమ్మాయిల మీదో, జెన్యూన్‌గా ఉన్న అబ్బాయిల మీద ఎఫెక్ట్ పడతది కదా!
ఎఫెక్ట్ అని కాదన్న, మీకు ఒకటి అర్థమవుతుందా?
హ్మ్.
అలాంటి వాళ్ళ వల్లనే కొరియోగ్రాఫర్స్ ఇంకా అదే లైన్లోకి వెళ్తున్నారు. అంటే ఈ అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయి ఎందుకు రాదు, అనే లైన్లోకి వెళ్ళిపోతురు.
ఆ! ఇంకొక అమ్మాయి. ఆ!
సో నేను అందరికీ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క ఆర్టిస్ట్కైనా డాన్సర్కైనా ఒకటే చెప్తా, వాళ్ళు కమిట్మెంట్ అడుగుతురా అనే చెప్పేసి కొట్టండి.
హ్మ్. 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 హ్మ్.
లేదు మీకు దగ్గర ఉన్న ఛానల్కి వెళ్ళండి, ఆ చిన్న ఛానల్ ఆ పెద్ద ఛానల్ లేదు మీరే ఫోన్ తీసుకోండి, ఒక ట్వీటో ఏదో ఒకటి పెట్టేసేయండి, ఆటోమేటిక్ రోడ్డు మీద లాగి కొట్టండి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ ఒక్క అమ్మాయి చేయడం వల్ల వాడికి ఏం అలసైపోతుంది అంటే ఈ అమ్మాయి వచ్చింది ఇంకొక అమ్మాయి వస్తుంది కదా.
హ్మ్. సో, ఈ అమ్మాయి ఎందుకెళ్తుందంటావు?
ఏ అమ్మాయి?
ఇప్పుడు ఒక అమ్మాయి ఎళ్తే తను ఏం ఆశించి ఎళ్తుంది?
లైఫ్ లైఫ్ ఏ అడ్డంకులు లేకుండా ఒక అమ్మాయి ఎలా వెళ్తుందంటే అన్న బ్యాక్గ్రౌండ్ లేకపోతే అరే తగ్గుంటే వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక అమ్మాయి ఏమనుకుంటుంది, ఆమె దగ్గర అన్నీ ఉన్నా కానీ ఈ అమ్మాయి ఒకటి చేస్తే ఏంది కావాల్సింది నేను ఇచ్చేసిన అనుకో, ఏ అడ్డంకు ఉండదు నాకు, సీదా కొట్టేస్తా, టాలెంట్ లేకపోయినా కొట్టేస్తాను నేను అంతే
హ్మ్. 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 ఓకే. సో, ఇలా అనుకున్నోళ్ళు. సో, అలా అనుకున్నోళ్ళ వల్ల టాలెంట్ ఉన్నవాళ్ళు కూడా ఉండిపోతారు.
అనుకుంటున్నాను. ఉన్న వాళ్ళు దిగిపోతారు, దిగిపోతున్నారు.
ఉండిపోతారు కదా చాలామంది.
కిరాణా షాప్స్లలో వర్క్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, టిఫిన్ సెంటర్స్లలో సెట్ బాయ్స్ లాగా ఇప్పటికి ఇండస్ట్రీలో ఆ ఇండస్ట్రీని మర్చిపోలేక సెట్ బాయ్స్ లాగా వర్క్ చేసుకున్న బాయ్స్ ఉన్నారు, చేస్తున్నారు ఇప్పటికి.
హ్మ్. అవునా? ఓహ్! సో, అలాంటి వాళ్ళకి మరి కొత్తగా వచ్చిన ఎవరైనా కొరియోగ్రాఫర్‌లు వాళ్ళని చూసి గుర్తించరా? వదిలేయడమేనా ఇంకా?
వదిలేయడమే అన్న. ఇప్పుడు నేనున్నా అంటే నా గురించి ఏదో చెప్పడం అని కాదు, టాపిక్ వచ్చిందని చెప్తున్నా. ఇప్పుడు నేను నా సాంగ్స్ నార్మల్గా యూట్యూబ్లో ఉంటాయి ఆల్బమ్ సాంగ్స్ నావి, దాంట్లో పర్టికులర్గా నేను నాకు తెలిసిన బాయ్స్ని మాత్రమే తీసుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే నా దగ్గర ఉంటారో ఈ సెట్ బాయ్స్ లాగా కానీ ఎవరైతే ఉంటారో టిఫిన్ సెంటర్స్లో కానీ వాళ్ళని తీపి చేయించుకుంటాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటే చెప్తా అందరికీ, ఎందుకు ఈ యూనియన్లో ఉన్న వాళ్ళని వాడడము, ఒక సాంగ్ వీళ్ళని వాడితే ఒక సాంగ్ బయట వాళ్ళని వాడండి.
ఓకే.
వాళ్ళకు ఒకటి పేమెంట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, వాళ్ళకి ఒక గుర్తింపు అనేది వస్తుంది. అట్లా అని చెప్పి పేమెంట్ మొత్తానికి పోగొట్టకండి, ఎంత ఇవ్వాలంత.
హ్మ్. అవునులే.
దాన్ని ఎక్కువ ఆశించి ఇప్పుడు యూనియన్లో ఎక్కువ 4-5 ఇస్తున్నాను నా పేమెంట్, ఇవ్వడం తప్పనట్లేదు, కానీ దాన్ని ఆశించే రేపటి రోజు వీళ్ళు ఇంకా రైజ్ అవుతారు యూనియన్ నుంచి, మాకు ఇంకా 10K కావాలంటారు రేపటి రోజు, ఏంటి నుంచి తెచ్చిస్తారు?
హ్మ్. అవును. హ్మ్.
తగ్గించండి, ఉన్న దాంట్లోనే తీసుకోండి.
నీకు తెలిసినంత వరకు అంటే నీ పర్సనల్ లైఫ్‌లో ఇప్పుడు 'jani master' లాగా ఇంకెవరైనా వేధించినోళ్ళున్నారా?
ఉన్నారు ఉన్నారు,
వాళ్ళ మీదకి మరి నువ్వెప్పుడైనా అడగలేదా?
చాలా పెద్ద గొడవలు అయినాయి, కానీ రాలేదు బయటికి.
హ్మ్. హ్మ్.
చాలా పెద్ద గొడవలు అయినాయి. పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళేసరికి వాడు కొరియోగ్రాఫర్ కాదు అని చెప్పి ఆపేస్తాడు అక్కడికి. వేరే సంథింగ్ ఎల్స్ వర్క్ చెప్పుకుంటాడు, ఏదో ఒకటి హరాస్మెంట్ కేసు అవుతుంది, చిన్న పట్టించుకుంటూ వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదైనా కానీ అన్న కామన్గా ఇప్పుడు చిన్న కొరియోగ్రాఫర్ ఉన్నాడు ఎవడో ఒకడు, వాడిది అయ్యింది, ఎవడు పట్టించుకుంటాడు?
హ్మ్. హ్మ్. అంతే. ఇప్పుడు 'jani master'
jani master అని చెప్పి ఏదో మొత్తం వరల్డ్ వైడ్ మొత్తం ఆయన తెలుసు కాబట్టి ఒక 10 అవార్డులు తీసుకుంది కాబట్టి ఆయన ఒకటి చేయంగానే అది మొత్తం బయటికి దద్దరిల్లింది అంతే.
హ్మ్. హ్మ్.
ఏ చిన్న కొరియోగ్రాఫర్ అయితే ఇవంతా కామని చెప్పారు చూద్దాం, కానే కాదు.
హ్మ్. ఇలా ఉండి మాయైపోయిన కేసులున్నాయా?
చాలా పైసలు ఇచ్చి మార్పించుకోవడము, ఎవరికి అంటే సారీ నేను గవర్నమెంట్ అంటలేను, ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో నువ్వు తగ్గిపోరా ఇంకెందుకు నీకు ఛాన్స్ ఇస్తాలే ఇప్పుడు తప్పు అయిపోయింది, కాంప్రమైజ్, అక్కడే కాంప్రమైజ్ అయిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. కాంప్రమైజ్. ఓకే. హ్మ్.
అమ్మాయి అనుకోండి సారీ అమ్మ అని చెప్పి ఇంట్లో కాలు పట్టుకోవడం, ఆ అమ్మాయికి ఎంతో కొంత ఇచ్చుడు, ఆ అమ్మాయిని పంపించేసాడు.
హ్మ్.
సో, ఇదే ఎక్కువ జరుగుతాయి. సరే, ఈ విషయంలో చూసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ జైల్లో ఉన్నారు. సో, కేస్ అనేది కంప్లీట్‌గా కేస్ కట్టేశారు. సో, ఇప్పుడు ఎలాంటి శిక్ష పడితే కరెక్ట్ అని నువ్వు అనుకుంటారు? అది మీ యూనియన్ అవ్వచ్చు, మీ బాయ్స్ అవ్వచ్చు, ఎలా అనుకుంటారు?
నేనైతే లైఫ్ పడాలనుకుంటున్నాను అన్న. ఆల్రెడీ ఫోక్సో యాక్ట్ అయ్యింది.
హ్మ్. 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 హ్మ్.
నేను లైఫ్ పడితేనే బెటర్ అనుకుంటున్నాను. ఎందుకంటే 2 నిమిషాలలో ఉరి తీసే కంటే లైఫ్ మొత్తం ఉందనుకోండి అన్న జైల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం వేరే కొరియోగ్రాఫర్స్ కూడా భయం ఉంటది.
హ్మ్.
ఆ 24 గంటలు చిప్ప కూడా తినుకుంటుంటేనే బెటర్.
హ్మ్.
హ్మ్.
కానీ కొంతమంది అదే ఇప్పుడు ఏంటంటే కొంతమంది అమ్మాయిలు మిస్‌యూజ్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
హ్మ్.
అంటే మాకు చట్టాలున్నాయి.
హ్మ్.
మాకు చట్టాలు అన్నీ మా మా చుట్టే ఉన్నాయి కాబట్టి, సో, వీడేం చేయకపోయినా కొన్నిసార్లు అలా <smacks lips> complaint పెట్టేద్దాం అనేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
హ్మ్.
మిస్‌యూజ్ చేసుకునేవాళ్ళు.
ఇప్పుడు ఒక్క మాట అన్న, jani master మీద వచ్చి శేఖర్ మాస్టర్ మీద కూడా రావచ్చు. ఎందుకు రాలేదు?
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకోటి మీరు ఆలోచించట్లేదు. ఈ అమ్మాయి 4 ఇయర్స్ పర్టిక్యులర్‌గా jani master దగ్గరే చేసింది.
హ్మ్.
ఎన్ని అనుభవించి ఉండొచ్చు కదా! ఆ అమ్మాయి ఎంతమంది చూసిండొచ్చు.
హ్మ్. హ్మ్.
నాకంటే ఎక్కువ చూసిండొచ్చు ఆ అమ్మాయి.
ఓకే.
సో ముందడుగు వచ్చింది, మాట్లాడుతుంది.
సో, అంతే. సో, ఇంక మిగతా మాస్టర్‌లంటే వాళ్ళ వర్క్‌లో వాళ్ళు చేసుకుంటారంటావు.
చేసుకుంటారు. చాలా మంది బెటరే అన్న.
హ్మ్.
ఇండస్ట్రీలో చాలా మంది మంచోళ్ళే ఉన్నారు.
హ్మ్.
ఈ కొంతమంది లంగాల వల్ల మొత్తం అంతా చెడిపోతుంది.
సో, నీ నీ ఉద్దేశంలో వరస్ట్ అంటావు అయితే jani master.
ఆ!
అంతేనా?
డాన్స్ పరంగా ఒప్పుకుంటా అన్న.
హ్మ్.
డాన్స్ పరంగా చాలా మంచోడు.
హ్మ్.
టాలెంట్ పరంగా వస్తే చాలా మంచోడు.
హ్మ్.
డాన్స్ పరంగా ఎవరు అనరు. క్యారెక్టర్ పరంగా మస్ట్ వరస్ట్ అంట నేను.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.